హై ఎవ్రీవన్ నా పేరు తెజస్వి బట్జల్ కన్సల్టెంట్ డాక్టర్ ఫిడికస్ హోమయోపతి ఈ రోజు మనం డెంగ్యూ అంటే ఏంటి డెంగ్యూ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ గురించి అలాగే ట్రీట్మెంట్ ప్లాంట్స్ గురించి తెలుసుకుందాం నార్మల్ గా డెంగ్యూ అనేది ప్రెసెంట్ కండిషన్స్ లో మోస్ట్ కామన్ వైరల్ ఇన్ఫెక్షన్ ఇది ఏడీస్ ఈజీ వల్ల లోప్రెడ్ అవుతూ ఉంటుంది అలాగే డెంగ్యూ అనేది ఈ రైనీ సీజన్ లో జూలై నుంచి నవంబర్ లో కామన్ గా చూస్తుంటాం ఎక్కువగా చిన్నపిల్లల్లో ప్రెగ్నెంట్ ఉమెన్స్ లో ముసలి వాళ్ళల్లో ఈ కండిషన్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట ఇప్పుడు నేను డెంగ్యూ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను లెట్స్ మార్నింగ్ ఇప్పుడు మనం డెంగ్యూ అంటే ఏంటి డెంగ్యూ కండిషన్ గురించి తెలుసుకుందాం డెంగ్యూ అనేది అక్యూట్ వైరల్ ఇన్ఫెక్షన్ యూజువల్ గా డెంగ్యూ అనేది డిఫరీ టైప్స్ గా ప్రెసెంట్ అయి ఉంటుంది డెంగ్యూ ఫీవర్ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ డెంగ్యూ ఫీవర్ అనేది అక్యూట్ కండిషన్ అనమాట వైరల్ ఫీవర్ లో అలాగే డెంగ్యూ హెమరాజిక్ ఫీవర్ డెంగ్యూ షాక్ సిండ్రోమ్ ఈ రెండు డెంగ్యూ యొక్క కాంప్లికేషన్స్ అనమాట డెంగ్యూ హెమరాజిక్ ఫీవర్ అంటే మన బాడీలో మ్యూక్లస్ మెంబ్రైన్ నుంచి కానీ నోస్ నుంచి కానీ గమ్స్ నుంచి కానీ బ్లీడింగ్ అనేది వస్తుంటుంది అనమాట అలాగే డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటే సివియర్ కాంప్ కండిషన్స్ లో బాడీలో బ్లీడింగ్ ఎక్కువ వల్ల ప్లేట్లెట్ కామ్స్ తక్కువైపోయి మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అయిపోయి బాడీ అనేది వీక్ అయిపోతుంది అనమాట అప్పుడు ఆర్గాన్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా వరకు ఉంటది కాబట్టి డెంగ్యూ మనం నెగ్లెక్ట్ చేయకూడదు డెంగ్యూని బ్రేక్ బోన్ ఫీవర్ కూడా అంటుంటా అనమాట ఎందుకు బ్రేక్ బోన్ ఫీవర్ అంటుంటామంటే డెంగ్యూ ఫీవర్ లో బోన్స్ అనేటివి బ్రేక్ అవుతున్నట్టుగా వాళ్ళకి ఫీలింగ్ ఉంటది అనమాట ఆల్రెడీ అక్కడ ఏ డ్యామేజ్ జరగకపోయినా కూడా వాళ్ళకి బోన్స్ అనేటివి బ్రేక్ అవుతున్న ఫీలింగ్ లో ఉంటారు డెంగ్యూ వైరస్ యూజువల్ గా డెంగ్యూ అనేది ఫోర్ టైప్స్ లో ఉంటుంది డెంగ్యూ ఫీవర్ అనేది ఆ ఫోర్ టైప్స్ లో ఏ విధంగా అయినా అఫెక్ట్ అవ్వగలదు వెటర్ వెట్టర్ అంటే డెంగ్యూ అనేది ఎలా స్ప్రెడ్ అవుతుంది అంటే అనే మస్క్ ద్వారా డెంగ్యూ అనేది స్పెడ్ అవుతుందన్నమాట ఈ మస్కిటో బైట్ అనేది డే టైమ్ లో ఎక్కువగా ఉంటుంది రిజర్వాయర్ రిజర్వాయర్ అంటే హ్యూమన్స్ అనే వాళ్ళు రిజర్వాయర్ గా యాక్ట్ చేస్తారు అంటే ఎవరికైతే ఇన్ఫెక్ట్ అవుతుందో రిజర్వాయర్ రిజర్వాయిల్ అంటుంటారన్నమాట హ్యూమన్స్ గా మెయిన్ ఎఫెక్ట్ అవుతుంటారు అలాగే ఇన్ఫెక్ట్ అయిన హ్యూమన్ కూడా ఫర్దర్ గా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడానికి సోర్స్ గా యాక్ట్ అవుతారు ఇవన్నీ డెంగ్యూ గురించి ఇప్పుడు మనం డెంగ్యూ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం డెంగ్యూ ఫీవర్ లో ఫీవర్ తో పాటు సివియర్ హెడ్ ఎక్ ఉంటుంది వాళ్ళలో కాన్స్టెంట్ గా హెడ్ఏక్ ఫీల్ అవుతుంటారు అలాగే రెట్రో ఆర్బిటల్ పెయిన్ రెట్రో ఆర్బిటల్ పెయిన్ అంటే ఐ పెయిన్ అనమాట మనం ఐ కదలిక అంటే ఐ మూవ్మెంట్ జరిగినప్పుడు వాళ్ళకి పెయిన్ వస్తుంటది అలాగే మజిల్ పెయిన్ మయాలజీ అంటే మజిల్ పెయిన్స్ అనమాట చిన్న చిన్న మూవ్మెంట్స్ కూడా వాళ్ళకి పెయిన్ఫుల్ కండిషన్ గా ఉంటారు వాళ్ళకి ఆర్ట్రాలజీ ఆర్టాలజీ అంటే జాయింట్స్ పెయిన్ గా ఉంటది ఫింగర్ జాయింట్స్ కానీ విస్ట్ జాయింట్స్ కానీ యాంకిల్ జాయింట్స్ కానీ ఇంకా నీ షోల్డర్ ఎల్బో ఈ జాయింట్స్ అన్నిట్లో పెయిన్ ఉంటది యూజువల్ గా ఆర్థరైటిస్ లో స్వెల్లింగ్ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కానీ డెంగ్యూ ఫీవర్ లో అలాంటివి ఏమీ ఉండవు ఎందుకంటే ఈ ఆర్థా ఈ బోన్ పెయిన్ అనేది జస్ట్ వాళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ వీక్ అవడం వల్ల వస్తుంది ఇప్పుడు ర్యాష్ ర్యాష్ అనేది ఎలా ఉంటుంది అంటే డెంగ్యూ ఫీవర్ లో ఇలా అప్పర్ చెస్ట్ పైన కానీ అప్పర్ లిమ్స్ పైన కానీ ర్యాష్ అనేది ఉంటుంది అనమాట ఇది కొంచెం సన్ బర్న్ ర్యాష్ లాగా ఉంటుంది అనమాట మైల్డ్ హెమరేజ్ కంటే ఈ డెంగ్యూ ఫీవర్ సివియర్ ఫామ్స్ లో హెమరేజ్ కూడా ఫామ్ అవుతుంది అంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది ఎక్కడెక్కడ అంటే గమ్స్లో కానీ మ్యూకస్ లో కానీ నోస్ స్టూండి కానీ బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది వాళ్ళలో అలాగే కొందరిలో ఇంటర్నల్ లో కూడా బ్లీడింగ్ అవ్వడం వల్ల కూడా కొంతమందికి బ్లాక్ స్టూల్స్ వస్తుంటాయి ఇంకా చాలా ఫామ్స్లో ఉంటాయి అన్నమాట హెమరేజిక్ టెండెన్సీ అనేది నెక్స్ట్ అండ్ వామిటింగ్ నాజియా వామిటింగ్ అనేది అంటే వామిటింగ్ వచ్చే సెన్సేషన్ కానీ ఇలా వామింగ్ రావడం అనేటివి ఇన్ఫెక్షన్ యొక్క మెయిన్ కాజ్ సివియర్ కేసెస్ లో ఎలా ఉంటుందంటే బ్లీడింగ్ అంటే షాక్ అనేది సివియర్ కేసెస్ లో ఉంటాయి బ్లీడింగ్ జరిగినప్పుడు ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయి వాళ్ళలో ఫర్దర్ కాంప్లికేషన్ వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువ ఉంటుంది షాక్ లో ఆర్గాన్ ఫెయిర్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు మనం డెంగ్యూకి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనమాట అలోపతిక్ మోడ్ లో డెంగ్యూకి సంబంధించి నో స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అన్నది అంటూ ఏముండదు స్పెసిఫిక్ గా డెంగ్యూ కోసమే ఓన్లీ సపోర్ట్ కేర్ మాత్రమే ప్రొవైడ్ చేయగలుగుతారు అనమాట అలాగే డెంగ్యూకి సంబంధించి నో యాంటీవైరల్ డ్రగ్స్ అంటే ఎలాంటి యాంటీవైరల్ డ్రగ్స్ కూడా అవైలబుల్ గా లేవు పారాసెటమాల్ ఓన్లీ పెయిన్ రిలీఫ్ మాత్రమే యూజ్ చేస్తారు ఇలా యూస్ చేయడం వల్ల డెంగ్యూ అనేది ప్రెసెంట్ కండిషన్ తగ్గినా కూడా ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఉంటుంది అనమాట డెంగ్యూని ప్రివెంట్ చేయడానికి మటుకు ఎలాంటి మెడిసిన్స్ అనేవి లేవు అనమాట అలోపతిక్ మోడ్ లో ఇలా డెంగ్యూ కండిషన్ లో ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గిపోవడం వల్ల వాళ్ళకి సివియర్ ఫార్మ్స్ గా ఎఫెక్ట్ అవుతుంట ఇలా డైరెక్ట్ గా ప్లేట్లెట్ కౌంట్ ఇంక్రీస్ చేయడానికి ఎలాంటి మెడిసిన్స్ లేవు అలాగే మన ఇమ్యూన్ సిస్టమ్ ని బూస్ట్ చేయలేదు అనమాట ఇంకా అంటే వీక్ అండ్ ఇమ్యూన్ సిస్టమ్ ని బూస్ట్ చేయడం అనేది జరగదన్నమాట ఇవన్నీ అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ వల్ల వస్తుంటాయి ఇప్పుడు మనం హోమియోపతి ట్రీట్మెంట్ ఎలా యాక్ట్ అవుతుంది డెంగ్యూ కండిషన్ లో ఎలా అంటే హోమిపతి ట్రీట్మెంట్ అనేది డెంగ్యూని ప్రివెంట్ చేయగలుగుతాం మనం సరైన టైంలో మనం డెంగ్యూ ప్రివెంటివ్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల డెంగ్యూ కండిషన్ రాకోకుండా మనం ప్రివెంట్ చేసుకోగలుగుతాం అలాగే ఇప్పుడు మనం హోమియోపతి ట్రీట్మెంట్ డెంగ్యూ కండిషన్ ఎలా యూజ్ అవుతుందో తెలుసుకుందాం హోమియోపతి ట్రీట్మెంట్ డెంగ్యూ ప్రివెంటివ్ గా యాక్ట్ చేస్తుంది అనమాట ఎలా అంటే మనం కరెక్ట్ టైంలో డెంగ్యూ ప్రివెంటివ్ మెడిసిన్స్ యూజ్ చేసినట్టు డెంగ్యూ కండిషన్ రాకోకుండా ఒకవేళ వచ్చినా ఆ తీవ్రతను తగ్గించే విధంగా మనం మై మెయింటైన్ ఫిడికల్స్ ఫిటికల్స్ హోమియోపతి డెంగ్యూ ప్రివెంటివ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డెంగ్యూ నుంచి ప్రివెంటివ్ మెదర్స్ తీసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వగలరు అలాగే హోమియోపతి ట్రీట్మెంట్ డెంగ్యూ ని క్యూర్ చేస్తుంది ఆల్రెడీ వచ్చిన పేషెంట్స్ లో కూడా వాళ్ళకి సివియర్ ఫామ్స్ రాకోకుండా అలాగే ఆ కండిషన్ ని ఎక్కువ రోజులు మెయింటైన్ చేయకుండా ఆ డిసీజ్ సివియారిటీని కండిషన్ ని మొత్తం డిక్రీస్ చేస్తుంది అలాగే రిలీవ్ చేస్తుంది హోమియోపతి ట్రీట్మెంట్ అనేది డెంగ్యూ డెంగ్యూ పేషెంట్ కి పెయిన్ రిలీఫ్ యాక్ట్ అవుతుంది బోన్ పెయిన్ అనే వాటిలో కానీ హెమరేజీ ప్రెగ్నెన్సీ లో కానీ వీటిలో మంచిగా యాక్ట్ అయ్యి పేషెంట్ కి రిలీఫ్ ఇస్తుంది అనమాట హోమియోపథిక్ మెడిసిన్ అనేది సేఫ్ ఎఫెక్టివ్ అని ఎందుకంటున్నాం అంటే అలోపథిక్ ట్రీట్మెంట్ తో పోలి హోమియోపతిక్ మెడిసిన్స్ అనేది సేఫ్ యూజ్ అన్నమాట ఎందుకంటే నేచురల్ సోర్సెస్ అన్నమాట హోమియోపతిక్ మెడిసిన్స్ అవైలబుల్ అయ్యే నేచురల్ సోర్స్ నుంచి హోమియోపతిక్ మెడిసిన్ తయారు చేస్తాం అలాగే ఇవి పిల్లలకి కానీ ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ఎల్డర్లీ ఉమెన్ ఉమెన్ కానీ ఎవరికైనా సేఫ్ గా అవుతుంది అలాగే కన్వెన్షనల్ మెథడ్ లో ప్లేట్లెట్ ఇంక్రీస్ చేయడానికి కూడా డైరెక్ట్ మెడిసిన్స్ అనేది ఏం లేవనమాట హోమియోపతిక్ మెడిసిన్ లో ప్లేట్లెట్ ని త్వరగా ఇంక్రీస్ చేయడానికి అలాగే మన ఇమ్యూన్ సిస్ ని అప్ చేయడానికి కూడా మెడిసిన్స్ ఉన్నాయి నెక్స్ట్ ఎఫెక్ట్ ఎఫెక్టివ్ అంటే అందరూ అంటారు హోమియోపతి సిస్టమ్ స్లోగా యాక్ట్ అవుతుంది మనం కనుక కరెక్ట్ టైం లో కరెక్ట్ మెడిసిన్ యూజ్ చేసినట్లయితే ఫాస్ట్ గానే మనం డిసీజ్ కండిషన్ క్యూర్ చేయగలుగుతాం టైం కరెక్ట్ టైంలో మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకోకుండా ఫ్యూచర్ లో రాకుండా మనం ట్రై చేయగలుగుతాం ఇవన్నీ హోమియోపతి ట్రీట్మెంట్స్ యొక్క బెనిఫిట్స్ అనమాట ఇప్పుడు మనం ఫిడికల్స్ హోమియోపతి వాళ్ళ అడ్వాంటేజెస్ అంటే తెలుసుకుందాం ఫిడికల్స్ హోమియోపతి మెయిన్గా త్రీ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది అనమాట ఫిడికల్స్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ కంపిటెన్స్ అండ్ కంపాషన్తో ఉంటారు అలాగే ఫిటికల్ హోమియోపతి డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ లో బెస్ట్ హైయెస్ట్ క్వాలిటీని ఫాలో అవుతుంది అనమాట బెస్ట్ సెగ్మెంట్ అంటే హోమియోపతికి మెడిసిన్ లో రకరకాల మెడిసిన్స్ అనేవి ఉంటాయి ఆ మెడిసిన్స్ అన్నిటిని మేము బెస్ట్ ఫార్మసిటికల్ కంపెనీస్ నుంచి తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం అలాగే ఫిజికల్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేస్తుంది అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో యూజ్ చేస్తుంది అనమాట ఇవన్నీ ఫిజికల్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్ మీరు కనుక డెంగ్యూ తో బాల్పడుతున్నట్టు ఫిడికల్ హోమిపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిటికల్ హోమిపతి రెండు విధాలుగా కన్సల్టేషన్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తుంది ఒకటి ఆన్లైన్ ఒకటి ఇన్ ఇన్పర్సెంట్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కాల్స్ వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంటుంది మీరు మీ రిపోర్ట్స్ మాకు సెండ్ చేయగలుగుతారు ఇంకేమైనా రిపోర్ట్స్ అవసరం అయితే మేము మీకు చెప్తాం మీ లోకల్ గా ఆ రిపోర్ట్స్ తీసుకుని మాకు సెండ్ చేయగలుగుతారు ఒకసారి కేసు మొత్తం తీసుకున్న తర్వాత మెడిసిన్స్ అయితే మేము డోర్ డెలివరీ చేయగలుగుతాము ఒకడే మీరు ఇండియాలో కనుక ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఫోర్ వర్కింగ్ డేస్ లో మీకు డెలివరీ అవుతాయి లేదు మీరు ఇండియా కాకుండా ఇంకెక్కడైనా వేరే కంట్రీలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో మీకు రీచ్ అవుతాయి మీరు ఫిటికల్ హోమోపతిని డైరెక్ట్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియస్ట్ బ్రాంచ్ లో కన్సల్టేషన్ తీసుకోగలరు ఫిటికల్స్ హోమిపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్కి మీరు మెసేజ్ కానీ కాల్ కానీ చేయగలరు మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ డబ్బు డాట్ డాట్ కామ్ మా వెబ్సైట్ విజిట్ చేసి అక్కడ కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్న ఫిటికల్స్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్ ఎందుకు ఫడికల్స్ హోమియోపతి కన్సల్ట్ అవ్వాలి చాలా కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి కదా ఎందుకు ఫిడికల్స్ ని చూస్ చేసుకోవాలనుకుంటే ఫిడికల్స్ హోమియోపతి స్టాండ్స్ ఫర్ హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ ఫిటికల్ హోమియోపతి మెయిన్ త్రీ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ మా వద్ద డెంగ్యూ సంబంధించి హైయెస్ట్ సక్సెస్ రేట్ ఉందన్నమాట అలాగే ఫిటికల్ హోమియోపతి ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేయగలుగుతుంది ట్రాన్స్ఫ్లాంట్ ట్రీట్మెంట్ ఎలా అంటే మీకు డిసీజ్ కండిషన్ గురించి చెప్పి ఆ కండిషన్ ప్రోగ్రెసెస్ ఎలా ఉంటుంది కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అన్ని మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము అలాగే పర్సనల్ కేర్ పర్సనల్ కేర్ కూడా ఫిడికల్ హోమోపతి ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ ఎలా అంటే మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ప్రతి పేషెంట్ కి ఇండివిజువల్ టైమ్ ఇచ్చి వాళ్ళకున్న డౌట్స్ కానీ అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి అడ్వైసెస్ కానీ అన్ని ప్రొవైడ్ చేయగలుగుతాయి ఇవన్నీ ఫిడిక హోమోపతిలో ఉన్నాయి కాబట్టి ఫిడిక హోమోపతి ద బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు మనం డెంగ్యూ యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్ అలాగే డెంగ్యూకి సంబంధించి ట్రీట్మెంట్ ప్లాంట్స్ తెలుసుకున్నాం మీరు కనుక డెంగ్యూతో బాధపడుతున్నట్లయితే చూసి ఫిటికస్ హోమిపతి ఫిటికల్స్ హోమియోపతి డెంగ్యూ ప్రివెంటివ్ కిట్ ప్రొవైడ్ చేస్తుంది మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ డెంగ్యూ ప్రివెంటివ్ కిట్ ని యూస్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వగలరు